గత ఐదేళ్లుగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉన్న వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి తన అక్రమాస్తుల కేసులో రోజువారీగా హాజరు కాలేనని, రాష్ట్ర ముఖ్యమంత్రిగా పరిపాలనా బాధ్యతల్లో ఉంటున్నందున మినహాయింపు ఇవ్వాలని కోర్టును కోరారు ys Jagan. అందుకు అక్రమాస్తుల కేసు విచారణను కొనసాగిస్తున్న Telangana High court అనుమతించింది. అయితే జగన్ అక్రమాస్తుల కేసుల విచారణను సత్వరం పూర్తి చేసేలా సీబీఐ కోర్టుకు ఆదేశాలు ఇవ్వాలని కోరుతూ మాజీ మంత్రి చేగొండి హరిరామజోగయ్య గతేడాది హైకోర్టులో ప్రజా ప్రయోజన వ్యాజ్యం దాఖలు చేశారు. జగన్ అక్రమాస్తుల వ్యవహారంలో నమోదైన కేసుల్లో రోజువారీ విచారణ చేపట్టాలంటూ సీబీఐ కోర్టును Telangana High court మంగళవారం ఆదేశించింది. ఇక ఈ నెల మూడున ఇచ్చిన ఆదేశాల ప్రకారం రోజువారీ విచారణను కొనసాగించాలని, విచారణ స్థాయిపై నివేదిక సమర్పించాలని పేర్కొంది. జగన్ అక్రమాస్తుల కేసుల విచారణను సత్వరం పూర్తి చేసేలా సీబీఐ కోర్టుకు ఆదేశాలు ఇవ్వాలని కోరుతూ మాజీ మంత్రి చేగొండి హరిరామజోగయ్య గతేడాది హైకోర్టులో ప్రజా ప్రయోజన వ్యాజ్యం దాఖలు చేశారు. కేసుల విచారణను నిందితులు ఉద్దేశపూర్వకంగా జాప్యం చేస్తున్నారని పిటిషన్లో పేర్కొన్నారు. దీనిపై ప్రధాన న్యాయమూర్తి justice Alok Aradhe, justice T Vinod కుమార్లతో కూడిన ధర్మాసనం విచారణ చేపట్టింది. గత ఆదేశాలను అమలు చేయాలని మరోసారి స్పష్టం చేస్తూ విచారణను ఆగస్టు ఇరవైకి వాయిదా వేసింది. హైకోర్టు గతంలో ఇచ్చిన ఆదేశాల మేరకు జగన్ అక్రమాస్తుల కేసులో దాఖలైన డిశ్చార్జ్ పిటిషన్పై రోజువారీ విచారణ కొనసాగుతోంది. అరబిందో హెట్రోలకు భూ కేటాయింపులకు సంబంధించి నమోదైన కేసులో రెండో నిందితులుగా ఉన్న విజయసాయిరెడ్డి దాఖలు చేసిన డిశ్చార్జ్ పిటిషన్పై సీబీఐ కోర్టు విచారణ చేపట్టింది. తదుపరి విచారణ బుధవారానికి వాయిదా పడింది. జగన్ అక్రమాస్తుల కేసు విచారణ సందర్భంగా ఎమ్మెల్యేలు, ఎంపీలతో పాటు ప్రజాప్రతినిధులు నిందితులుగా ఉన్న కేసుల్లో విచారణ తీరు గతం కంటే మెరుగుపడినప్పటికీ సంతృప్తికరంగా లేదని హైకోర్టు వ్యాఖ్యానించింది. గత విచారణ సందర్భంగా నెల రోజుల్లో కేవలం పదకొండు మంది నిందితులకు, తొమ్మిది మంది సాక్షులకు మాత్రమే సమన్లు జారీ చేసినట్లు పేర్కొనగా, ప్రస్తుతం సమన్ల జారీకి చర్యలు తీసుకుంటున్నట్లుగా నివేదిక సమర్పించారని, అయితే వారిని విచారిస్తున్నట్లుగాని తీర్పులు వెలువరిస్తున్నట్లుగాని లేదని పేర్కొంది. గతంలో కంటే పరిస్థితి కొంత నయమే అయినా సంతృప్తికరంగా లేదని హైకోర్టు ధర్మాసనం పేర్కొంది. దర్యాప్తు తీరుపై వివరాలతో నివేదిక ఇవ్వాలని ఆదేశించిన ధర్మాసనం విచారణను ఆగస్టు ఇరవైకి వాయిదా వేసింది.